మహిళలను వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దేందుకు karimnagarలోని మెప్మా సెర్ప్ ఆధ్వర్యంలో పలు కార్యక్రమాలు చేపడుతున్నారు. ఇందులో భాగంగా అంబేద్కర్ స్టేడియంలోని స్పోర్ట్స్ కాంప్లెక్స్ లో మినీ సరస్ fair two thousand twenty five పేరిట ఎగ్జిబిషన్ కమ్ సేల్స్ కొనసాగుతున్నాయి. జిల్లా స్థాయిలో నిర్వహించే సరస్ ఫేర్ గ్రామీణ ఎస్జీఎఫ్ మహిళా పారిశ్రామికవేత్తల వికాసానికి karimnagar వేదికగా మారింది. ఈ ఫేర్లో karimnagar, Rajanna Sircilla జిల్లా, పెద్దపల్లి, జగిత్యాల్ జిల్లాల మారుమూల ప్రాంతాల నుంచి మెప్మా karimnagar మహిళా సంఘాలకు సంబంధించిన నలభై వరకు మహిళా పారిశ్రామికవేత్తలు తమ పారిశ్రామిక ఉత్పత్తుల ప్రదర్శనతో పాటు అమ్మకాలు చేపడుతున్నారు. జిల్లా గ్రామీణ అభివృద్ధి సంస్థ, పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ నాబార్డు ఆధ్వర్యంలో సెప్టెంబర్ పన్నెండవ తేదీ నుండి పద్దెనిమిదవ తేదీ వరకు అంబేద్కర్ స్టేడియంలో గల స్పోర్ట్స్ కాంప్లెక్స్ లో మినీ సరస్ fair two thousand twenty five ను నిర్వహిస్తున్నారు. గ్రామీణ, పట్టణ స్వయం సహాయక సంఘాల సభ్యులు తయారు చేసిన చేనేత, హస్తకళల ఆహార ఉత్పత్తులను ఇక్కడ ప్రదర్శిస్తూ విక్రయిస్తున్నారు. ఈ ఫేర్ ను జిల్లా collector Pamela Satpathy, additional collector Ashwini Tanaji Wakade, municipal commissioner Praful దేశాయ్తో కలిసి ప్రారంభించారు. స్వయం సహాయక సంఘాలు ప్రదర్శించిన పలు హస్తకళ వస్తువులను, చేనేత వస్త్రాలను పరిశీలించారు. గ్రామీణ, పట్టణ మహిళా పారిశ్రామికవేత్తలకు చేతితో తయారు చేసిన హ్యాండ్లూమ్స్, క్రాఫ్ట్స్, బుట్టలతో తయారు చేసిన వస్తువులు, మిల్లెట్ లడ్డూలు, బిస్కెట్లు, ఇతర తినుబండారాలు, చీరలు, జూట్ బ్యాగ్స్, ఆర్టిఫిషియల్ జ్యువెలరీ వస్తువులు, ఆర్గానిక్ ఫుడ్స్, హెర్బల్ ఉత్పత్తులను ప్రదర్శనలో ఉంచారు. మెప్మా సెర్ప్ ఆధ్వర్యంలో సరస్ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశామని జిల్లా మెప్మా కోఆర్డినేటర్ శ్రీవాణి అన్నారు. మహిళా సంఘాలు రుణాలు తీసుకుంటూ వివిధ రకాల ఉత్పత్తులను తయారు చేసుకుంటూ వ్యాపారం చేస్తున్నారని చెప్పారు. నగర ప్రజలు విచ్చేసి ఇట్టి స్టాల్స్ ను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. అవకాశం కల్పించిన జిల్లా యంత్రాంగానికి మహిళలు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
గౌరవ karimnagar కలెక్టర్ మేడం గారి ఆధ్వర్యంలో karimnagarలో సారస్ ఎగ్జిబిషన్ సెప్టెంబర్ పన్నెండు నుండి పద్దెనిమిది వరకు నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో గ్రామీణ మరియు పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ ఆధ్వర్యంలో స్టాళ్లను ఏర్పాటు చేయడం జరిగింది. స్టాల్స్ అన్నీ కూడా చాలా వినూత్నంగా ఉన్నాయి. దేనికి దానికి కూడా సాటి లేదన్నట్టుగా ఉన్నాయి. చాలా బాగున్నాయి. తర్వాత ఉత్పత్తులే కాదు, ఆ, నగర ప్రజలు కూడా విచ్చేసి ఈ స్టాల్స్ అన్ని కూడా సందర్శించి, దసరా వస్తుంది కాబట్టి అందరూ కూడా చాలా హ్యాపీగా కూడా వాళ్ళు సేల్స్ ఉన్నాయని చెప్పేసి నిర్వాహకులు కూడా చెప్తున్నారు. కలెక్టర్ గారు ఇట్లాంటి అవకాశం ఇచ్చినందుకు చాలా బాగుంది, ఇంకా ఇట్లాంటి అవకాశాలు కావాలని చెప్పేసి స్టాల్ నిర్వాహకులు కూడా చెప్తున్నారు. మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే గ్రామీణ ప్రాంతంలో, పట్టణ ప్రాంతంలో సెర్ప్ కానివ్వండి, మెప్మా కానివ్వండి, మహిళా సంఘాలన్నీ కూడా రుణాలు తీసుకొని చాలా సద్వినియోగం చేసుకుంటున్నారు. వాళ్ళ ఆదాయాభివృద్ధి కార్యక్రమాలకి వాళ్ళు.
మేము మాది చందన జ్యువెలర్. అక్కడ కళాకారులు అనేది లేడీస్ ట్వంటీ ఫైవ్ మంది ఉంటాము. వాళ్ళు ఏది ఇచ్చినా మాకు జిరాక్స్ తోటి ఆ, తయారు చేసి గాడ్లు వేసి ఇస్తే దానిలో మేము అన్ని ఫిలప్ చేసి ఏది అయినా ఆర్డర్ ఇస్తే మేము చేయగలుగుతాం.
నేను ఇవి తరతరాల నుంచి నాలుగు వందల అరవై సంవత్సరాల నుంచి ఈ కళను చేస్తున్నాం. మొత్తం మిషనరీ ఇట్లా ఏమీ లేకుండా మా చేతులతో మేము స్వయంగా హ్యాండ్ వర్క్తో చేస్తున్నాం. మొత్తం మాకు ఈ ఐటెం అనేది మాకు అడ్వర్టైజ్ పర్పస్కి ఇట్లా.
మాకు ఈ అవకాశం ఇచ్చిన karimnagar కలెక్టర్ మేడం గారికి ధన్యవాదాలండి. ఎందుకంటే ఇట్లాంటి మేళాలకు రావడం వల్ల మాకు కూడా అంటే కస్టమర్స్కి నేరుగా అమ్ముకునే న్యాచురల్ ప్రోడక్ట్స్కి ఇట్లాంటి వేదిక కలిగించడం అనేది చాలా సంతోషించదగిన విషయము. మేము ఈ ప్రోడక్ట్ తయారు చేయడానికి, అంటే ఈ ఫామ్ పెట్టడానికి కూడా మేడం చాలా హెల్ప్ చేశారు. ఇట్లాంటి అవకాశం.
కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మేము ఈ మహిళా సంఘం తరపున హ్యాండ్మేడ్ ప్రోడక్ట్స్ని చేయడం జరిగింది. సిల్క్ థ్రెడ్తో చేసినటువంటి హ్యాండ్మేడ్ ప్రోడక్ట్స్ మాకు అందరికీ చూపించడానికి ఒక మంచి అవకాశం ఇచ్చారు మేడం గారు.
ప్రాంతాల్లో ఉన్నటువంటి మహిళా స్వశక్తి సంఘాల్లో ఉన్నటువంటి సభ్యుల ఉత్పత్తులను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో మరియు వాటికి మార్కెటింగ్ కల్పించాలనే ఉద్దేశంతో మన ఉమ్మడి karimnagar జిల్లాలో ఉన్నటువంటి స్వశక్తి సంఘాల్లో తయారు చేస్తున్నటువంటి వస్తువులని ఇక్కడ సరస్సు ద్వారా మేము మార్కెటింగ్ చేయడానికి ఏర్పాటు చేయడం జరిగింది. ఇది పన్నెండో తారీఖు నుంచి పద్దెనిమిదో తారీఖు వరకు ఏర్పాటు చేయడం జరిగింది.